ఇదిలా ఉంటే ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల దాడిపై వైట్ హౌస్ స్పందించింది. ఇజ్రాయెల్కు అండగా నిలిచేందుకు పశ్చిమాసియాలోని America బలగాలను రక్షించడానికి సిద్ధంగా ఉన్నట్లు America అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించారు. పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత దిగజారుతున్న వేళ జాతీయ భద్రత బృందంతో ఆయన సమావేశమయ్యారు. ఈ భేటీలో అధ్యక్షుడు జో బైడెన్తో పాటు ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ కూడా పాల్గొన్నారు. ఇజ్రాయెల్ రక్షించడానికి రక్షణాత్మక సన్నాహకాలకు మద్దతు ఇస్తున్నామన్నారు. ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య ఉద్రిక్తతలు తీవ్రమైతే America తో పాటు పాశ్చాత్య కూటమి రంగంలోకి దిగే అవకాశం ఉంది. దీంతో యుద్ధం మరిన్ని దేశాలకు విస్తరించే ప్రమాదం కూడా పొంచి ఉంది. ఇక America హెచ్చరికలను ఇరాన్ బేఖాతరు చేసింది. ఇజ్రాయెల్పై దాడి చేయవద్దని ఇరాన్కు America గట్టి హెచ్చరికలు చేసినా పట్టించుకోలేదు ఇరాన్. ఇక ఇజ్రాయెల్పై దాడికి దిగింది. అయితే ఇరాన్ దాడి చేస్తుందని ఇజ్రాయెల్కు America ముందే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఇరాన్ చేస్తున్న దాడులతో ఇజ్రాయెల్ రాజధాని టెల్అవీవ్ నగరం మునిగిపోతోంది. ఈ క్రమంలోనే ఇరాన్ చేస్తున్న దాడులను ఎదుర్కోవడానికి ఇజ్రాయెల్ అన్ని రకాలుగా సన్నద్ధమవుతూనే ఉంది. ఇరాన్ వ్యూహాలను తిప్పికొట్టేలా బలమైన ప్రతీకార దాడులు చేయాలని నిర్ణయం తీసుకుంది.
يا بوي وصلنا الطلق.
మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నందున ఇజ్రాయెల్లోని భారతీయులంతా అప్రమత్తంగా ఉండాలని అక్కడ ఎంబసీ సూచించింది. స్థానిక అధికారులు సూచించిన భద్రతా నియమాలకు అనుగుణంగా వ్యవహరించాలని తెలిపింది. దేశంలో అనవసర ప్రయాణాలు చేయొద్దని, సురక్షిత ప్రాంతాలకు దగ్గరగా ఉండాలని కోరింది. భారత పౌరులందరి రక్షణకు ఇజ్రాయెల్తో సంప్రదింపులు జరుపుతున్నామని ఇండియన్ ఎంబసీ వెల్లడించింది.
Uh, the lives of our own people, and I think makes it positive.
يا بوي وصلنا الطلق.